నమస్తే, నేను మీ సతీష్. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యవస్థలన్నీ కూడా ప్రజలకు మంచి చేసే విధంగా ఏదైతే చట్టాలకి లోబడి నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తే, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వ్యవస్థలన్నింటినీ కూడా నీరుగారుస్తూ ఉంది, నిర్వీర్యం చేస్తూ ఉంది. chandrababu naidu తన రాజకీయ కక్ష సాధింపుల చర్యలకు అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నాడు. మరి ఈ రోజున ఐఏఎస్లు ఐపీఎస్లుగా ఉన్నటువంటి అధికారులు కూడా చంద్రబాబు ఆడిచ్చినట్లు ఆడుతూ ఉన్నారు. అలాంటి ఐఏఎస్ ఐపీఎస్ లాబీలు లేవు కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఇలాంటి ఓడిపోవాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియా పెద్ద ఎత్తున ప్రచారాన్ని అయితే చేస్తూ ఉంది. నిజంగా ఈ రకమైనటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవాలు ఉన్నాయి, అసలు ఈ ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, chandrababu naidu గారికి మొదటి నుంచి కూడా ఐఏఎస్ ఐపీఎస్ లాబీ బాగా అలవాటు. వాళ్ళు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు చట్టాలను అతిక్రమించేసి కేవలం పొలిటికల్ బాస్ కళ్ళల్లో ఆనందం చూడడానికి మాత్రమే నిబంధనలకు విరుద్ధంగా చట్టాలకు ఉల్లంఘించి పనులు చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు వ్యవస్థల్ని నాలుగు పాదాల మీద నడిపించాడు. ఈ రోజున అవన్నీ కూడా క్రమేపీ పూర్తిగా నాశనం అయిపోతూ ఉన్నాయి, నీరు గారిపోతున్నాయి వ్యవస్థలు అంటూ ఓ ప్రచారాన్ని అయితే కనుక మొదలుపెట్టారు. అంటే ఎలా చూడాలి సార్ దీన్ని?
అంటే రివర్స్ రివర్స్ పార్టీ కదా, రివర్స్ టెండరింగ్ కదా. వాళ్ళు మాట్లాడేది కూడా నువ్వు రివర్స్లో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే ఎలా? అంటే ఇప్పుడు వాళ్ళు అన్నది నువ్వు ఉల్టా పల్టా చేసుకో. ఏది ఇప్పుడు చంద్రబాబు పొలిటికల్ ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్ ల్యాబీ అది కాదనమాట, జగన్మోహన్ రెడ్డిది అనమాట. చంద్రబాబు హయాంలో పనిచేసినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు ఇవాళ ప్రమోషన్స్. ఏది ఆయన పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన ఉన్న దీంట్లో ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళంతా కేంద్ర కార్యదర్శులుగా వెళ్ళారు. అప్పట్లో ఈ IT, ఈ ఏది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈ విధానాన్ని తీసుకొచ్చిన వాళ్ళు, ఆ విజన్ ట్వంటీ ట్వంటీ రూపకర్తలు, వీళ్ళందరూ ఇవాళ ఎక్కడున్నారు? ఎలక్షన్ కమిషనర్స్లు అయ్యారు, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్లు అయ్యారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి IT central సెక్రటరీలు అయ్యారు. ఇప్పుడు దువ్వూరు సుబ్బారావు ఎవరైనా చంద్రబాబు దగ్గర పనిచేసిన ఆయన సీనియర్ ఐఏఎస్, ఆయన ఆర్బీఐ గవర్నర్ అయ్యారు. అట్లాగే సి ఉమామహేశ్వరరావు, ఎంతోమంది అన్నమాట. ఇప్పుడు ఆ గిరిధర్ ఎక్కడున్నాడు? ఈయన దగ్గర సెక్రటరీగా పనిచేసిన వాళ్ళంతా ఇవాళ అక్కడ కేంద్ర కార్యదర్శులుగా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం. కానీ అదే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వల్ల మరి జైలుకి వెళ్ళిన ఐఏఎస్లు ఎవరు అని అడగాలి. ఎవరు చెప్పు? శ్రీలక్ష్మ లేకపోతే బీపీ ఆచార్య.
శ్రీలక్ష్మి, బిపి ఆచార్య,
క్విజ్ అనమాట నీకు నాకు మధ్య, నేను అడుగుతా నువ్వు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి వల్ల జైలుకి వెళ్ళిన ఐపీఎస్లు ఎవరు అని అడుగు.
పిఎస్ఆర్ ఆంజనేయులు,
అంటే ఇప్పుడు ఇక రాబోయే ఎగ్జామ్స్లో గ్రూప్ వన్ సివిల్సా? ఈ ప్రశ్నలు అడగాల? ఈ ప్రశ్నలు ఇవాళ విద్యార్థులు రాయాలా? ఇది సీరియస్ ఇష్యూ, ఇది జోవియల్ ఇష్యూ కాదు. ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు బలయ్యారు జగన్ వల్ల. ఇప్పుడైనా ఏది ఇప్పుడు ఈ అప్పుడు తండ్రి హయాంలో అది quid pro quo one point O, Rajasekhara రెడ్డిని ముఖ్యమంత్రిగా డమ్మీని చేసి మొత్తం భూములు లేకపోతే గనులు లేకపోతే చివరికి నీళ్లు కూడా వదలలేదు. మొత్తం అందరూ జైలుకి వెళ్ళారు, పారిశ్రామికవేత్తలు జైలుకి వెళ్ళారు. నిమ్మగడ్డ ప్రసాద్, అరే నీతో పాటు జైల్లో ఉండాల్సిన పరిస్థితి అంటే ఎంతమంది పారిశ్రామికవేత్తలు. అదే చంద్రబాబు మరి పారిశ్రామికవేత్తలు బిల్ క్లింటన్ పక్కన కూర్చోబెట్టాడు. ఎవరో దాకా ఎందుకు, ఆయన రామలింగరాజు సత్యం కంప్యూటర్స్, ఆయన చంద్రబాబు నమ్ముకుని ఉన్నప్పుడు ఆయన బిల్ క్లింటన్ పక్కన ఉన్నాడు. అదే అతను జగన్మోహన్ రెడ్డితో ఫ్రెండ్షిప్ చేశాడు. ఎక్కడున్నాడు? జైలుకి వెళ్ళాడు. సత్యం రామలింగరాజు ఏదో స్కామ్స్ ఇవన్నీ బయటపడి. అంటే ఇవాళ లాబీయింగ్ ఏదో అన్నావు, ఏది IAS IPS lobby.
IAS IPS Lobby
ఎవరన్నా ఐఏఎస్లు ఐపీఎస్లు ల్యాండ్ మాఫియానో శాండ్ మాఫియానో లేకపోతే అదే ఆ అక్రమాలు అవినీతి కుంభకోణాలు వాటిల్లో ఉన్నారా? ఇప్పుడు నీ దగ్గర నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా జవహర్ రెడ్డి ఏం చేశాడు? చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి పైన వచ్చిన ఆరోపణలు ఆ మూర్తి యాదవ్ బయట పెట్టాడు కదా, అక్కడ janasena కార్పొరేటర్ విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టూతో భూములు కొనేస్తారా? అరే ఈ భూ కబ్జాల కోసమే నువ్వు జీవో ఫైవ్ నైంటీ సిక్సా జీవో ఫైవ్ నైంటీ సిక్స్ తెచ్చాడని ఫ్రీ హోల్డ్. ఇవాళ భూములన్నీ దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల ఎకరాల భూములు ఫ్రీ హోల్డ్ చేస్తారా? ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలో ఉన్న భూములు, అరే ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములు తొమ్మిది లక్షల ఎకరాలు అన్యాక్రాంతమా? అరే చివరికి రిజిస్ట్రేషన్లు కూడా చేసుకున్నారంట. ఏది ఇరవై ఐదు వేల ఎకరాలు అసలు రిజిస్ట్రేషనే అయిపోయింది. ఎక్కడున్నారు ఆర్డీఓలు? మదనపల్లి ఫైల్సా? అంటే నువ్వు లాబీ అంటే చెప్తున్నాను, ఏది ఇద్దరు ఆర్డీఓలు సస్పెన్షనా? అరే ఎంతమంది పోలీస్ ఆఫీసర్లు సస్పెండ్ అయ్యారు, ఐపీఎస్లు. అరే ఈ దేశ చరిత్రలో ఏ ఐపీఎస్ అయినా ఇప్పుడు ఈ విధంగా కిడ్నాప్ కేసులో లేకపోతే అవినీతి కుంభకోణాల్లో ఇలా జైలుకి వెళ్ళడమా? పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ కావాల్సినాడు ఎవరు?
అంటే ఇక్కడ
పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీ కావాల్సినాడు జైలు. సెంట్రల్ కార్యదర్శి కావాల్సింది, కేంద్ర కార్యదర్శి కావాల్సింది శ్రీలక్ష్మి జైలు. ధనుంజయ రెడ్డి ఐఏఎస్ నీ సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీగా పెట్టుకున్నావు, ఏంటి పరిస్థితి? అరే ఎక్కడ భూ కబ్జాలైనా అతని పేరే, ఎక్కడ మైనింగ్ కాంట్రాక్టులైనా అతని పేరే. ఇప్పుడు నెక్స్ట్ అరెస్టా ధనుంజయ రెడ్డి? ఇప్పుడు ఆ సెటిల్మెంట్ల కేంద్రంగా ముఖ్యమంత్రి కార్యాలయాన్ని మార్చాడని అదే కదా ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ సెటిల్మెంటేగా. అతను ఎవరో జిందాల్ పారిశ్రామికవేత్త పైన ముంబైలో కేసు పెడితే ఒక హీరోయిన్ kadambarijethwani ఆమెను కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. నీ కార్యాలయంలో నీ ఇంట్లో పిఎస్ఆర్ ఆంజనేయులు మమ్మల్ని పిలిపించాడని ఎవరిచ్చారు వాంగ్మూలం? విశాల్ గున్ని. ఎంతో భవిష్యత్తు ఉంది అతనికి, ఇంకా ముప్పై ఏళ్ళ సర్వీస్ ఉన్నటువంటి విశాల్ గున్ని. అరే అతను మరి నువ్వే అతన్ని ఫ్లైట్లో పంపిస్తావా టికెట్స్ పెట్టి? ఒక పెద్ద టీం వెళ్ళింది, పదిహేను మంది వెళ్ళారు, జత్వానీని పట్టుకొచ్చారు. అసలు వాళ్ళకి టికెట్లు ఇచ్చింది ఎవరు? వాళ్ళకి లగ్జరీ కార్లు ప్రొవైడ్ చేసింది ఎవరు? వాళ్ళని అలా అక్కడ రెస్టారెంట్ల స్టార్ హోటల్స్లో బస పెట్టింది ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు చెప్పచ్చు, ఏది నాకేది తెలియదు, నేను మర్చిపోయాను, గుర్తులేదు, ఇలా సమాధానాలు చెప్పచ్చు. అన్నీ గుర్తొస్తాయి, అన్నీ బయటకు తెప్పిస్తారు త్వరలో అనమాట. ఇవాళ కాంతిరాణా టాటా ఎందుకు సస్పెండ్ అయ్యాడు? ఐపీఎస్ ఏ ల్యాబీ అని అడుగుతున్నాను. అది ఇందాకేదో ఐఏఎస్ ఐపీఎస్ ల్యాబీ అంటే
వాళ్ళంతా కూడా రేపు రిటైర్ అయిన తర్వాత చంద్రబాబు పాంచం చేరి రాజకీయంగా కూడా ఏదో పదవులు పట్టచ్చు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అలాంటివి ఎంకరేజ్ చేయడు కాబట్టి ఈ రోజున ఆయన దగ్గర మొదటి నుంచి ఎవరు లాబీ లేరు.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటాడు అనేది సుబ్బన్న చెప్తాడు, ఎల్వి సుబ్రహ్మణ్యం. ఎవరు Jaganmohan Reddy first chief secretary, first C S L V Subrahmanyam. ఆశ్చర్యపోయాడు, నేను తొమ్మిది మంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రిని నేను చూడలేదన్నాడు. ఒక్కటే మాట అతను అన్నది, అరే విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్లో క్యాపిటల్ పెడతానన్నాడు. అది రైతులు త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ భూముల్లో ఇతను రాజధాని పెడతాడంట. ఎవరికన్నా వచ్చిందా ఆలోచన? ఇప్పుడు సుబ్రహ్మణ్యం చెప్పాడు నీ గురించి అసలు చిలవలు పలవలుగా నువ్వు ఎలాంటి వాడివి ఏంటి, నువ్వే అన్నావు అతను సుబ్బన్న సుబ్బన్న అని పిలిచావు, అతనికే నువ్వు పంగనామాలు పెట్టాడు. తీసుకుపోయి ఎక్కడేశాడు? బాపట్ల అగ్రికల్చర్ ఆఫీస్ రికార్డు చూడమన్నాడు. అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటే సిఎస్గా చేసినాడు, టీటీడీ ఈఓగా చేసినాడు. ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు నచ్చరు ఇతనికి. అతనికి ఇతనికి నచ్చేది ధర్మారెడ్డి. ఏటీడీ టీటీడీ ఈఓ మొత్తం తుడిచిపెట్టారా
అజయ్ కల్లం రెడ్డి
అజయ్ కల్లం రెడ్డి. అంటే ఇతనికి నచ్చే వాళ్ళు వాసుదేవరెడ్డి, లేకపోతే వెంకటరెడ్డి పోలార్ బేరా. ల్యాబీ అంటే నేను అది నాకు గుర్తొస్తుంది, ఎక్కడ వాసుదేవరెడ్డి అతనేదో ఐఆర్టీఎస్ ఆడిని అతన్ని నువ్వు తీసుకొచ్చి నువ్వు ఇక్కడ మద్యం పాలసీ మార్చేసి మొత్తం అంతా కూడా ఒక నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, నెక్స్ట్ మంత్లో లిక్కర్ పాలసీ తెస్తావు, నెక్స్ట్ మంత్లో వాసుదేవరెడ్డిని తీసుకొచ్చి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి అంటావు, అతనికే మళ్ళీ రెండో పోస్ట్ ఇస్తావు. అంటే ఒక పోస్ట్ చాలదు, బెవరేజెస్ డిస్టిలరీస్ డైరెక్టర్ కూడా అతనే.
కమిషనర్.
అంటే లక్ష కోట్ల లక్ష ముప్పై వేల కోట్లు స్కామ్ అంటది మద్యం అమ్మింది. దగ్గర దగ్గర ఒక యాభై అరవై వేల కోట్లు మనీ లాండరింగ్ అందులో చేశారని. వాళ్ళు ఎక్కడున్నాడు వాసుదేవరెడ్డి? సస్పెండ్, రిలీవ్ అయ్యి వెళ్ళిపోయినట్టున్నాడు, అప్రూవర్గా మారినట్టున్నాడు. వాంగ్మూలం ఇచ్చాడు, ఏది మ్యాజిస్ట్రేట్ దగ్గర మొత్తం ఫిక్స్ చేశాడు, ఎవరెవరు అతన్ని ఒత్తిడి చేసి ఎక్కడెక్కడ సంతకాలు పెట్టించారు, కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి అనేది బయటపడే రోజు దగ్గరలో ఉంది. అరే వెంకటరెడ్డిని అడ్డం పెట్టుకుని ఎంత దోచేశారు, మొత్తం గనులన్నీ తుడిచిపెట్టారే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భాగవతం అంతా వెంకటరెడ్డి బయట పెడతాడు. అంటే ఈ పని కోసమే మీరు ఇక్కడ ఐఏఎస్లు చెయ్యరని మీరు డిప్యుటేషన్ మీద వీళ్ళందరినీ దించారా? ధర్మారెడ్డిని, వెంకటరెడ్డిని, వాసుదేవరెడ్డిని. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ఐఏఎస్లు, ఐపీఎస్లు లేకపోతే ఈ డిప్యుటేషన్ బ్యాచ్ వీళ్ళని ఎలా వాడుకున్నాడో, వదిలేశాడో. అతనేంటి కేవలం డబ్బు, అధికారం. జగన్మోహన్ రెడ్డి చూసేది కేవలం ఆ రెండే, ఆ రెండు కళ్ళు అనమాట అతనికి. ధనదాహం, అధికార దాహం, దానికోసం ఏదైనా చేస్తాడనమాట.